నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగు రాష్ట్రం తెలంగాణలో మరి కొత్త ప్రభుత్వం అంటే ఇప్పటికే చాలా కాలం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని శాఖల్లో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుంది. మరి ముఖ్యంగా పోలీస్ శాఖలో కూడా ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తూ తెలంగాణకి పోలీస్ బాస్ని, కొత్త వ్యక్తిని ఎంపిక చేసే పనిలో నిమగ్న నిమగ్నమయ్యారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ప్రస్తుతం బాధ్యతలు తెలంగాణ డీజీపీగా ఉన్న రవి గుప్తా గారు మరి ప్రస్తుతం డీజీపీగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కీలకమైన పోలీస్ బాస్గా జితేందర్ గారిని నియమించారని నియమిస్తున్నట్టు తెలుస్తుంది. మరి జితేందర్ గారు పంజాబ్కు చెందిన ఐపీఎస్ అధికారి, ఏపీ క్యాడర్కి ఎంపికలు ఏపీ క్యాడర్కి ఎంపికయ్యారు. చాలా సీనియర్ ఆఫీసర్. తెలంగాణ పోలీస్కి హోంశాఖ ముఖ్య ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు జితేందర్ గారు. మరి తాజాగా మనకందిన సమాచారం మేరకు తెలంగాణలో కొత్త పోలీస్ పోలీస్ బాస్ కోసం కొత్త కొద్ది రోజులుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్వేషిస్తున్న క్రమంలో ఒక సీనియరు సమర్థవంతమైన అధికారి, తెలంగాణలో లా అండ్ ఆర్డర్, హైదరాబాద్ లాంటి సిటీల్లో శాంతి భద్రతలు కాపాడే విషయంలో ముక్కుసూటి వ్యవహరించే జితేంద్ర గారు అయితేనే తెలంగాణ రాష్ట్రం ఎక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలకి తావుండదు, ఒక సమర్థవంతమైన పోలీస్ బాస్ నియమించుకోవాలని రేవంత్ రెడ్డి గారు భావించి మరి పంజాబ్ రాష్ట్రానికి చెందిన జితేంద్ర గారిని తెలంగాణ రాష్ట్ర police D G P, director general of పోలీసుగా డీజీపీగా నియమించుకోనున్నట్టు తెలిసింది. రెండు మూడు రోజుల్లోనే తెలంగాణ పోలీస్ బాస్గా జితేంద్ర గారు బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి కొత్త పోలీస్ బాస్ జితేందర్ రావడంతో మరి ఆ ప్రాంతంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ చాలా ప్రధానంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీలో చాలా మరి అర్ధరాత్రి మీ అర్ధరాత్రి పూట చాలా ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాంటి ప్రాంతాలు కూడా కఠినంగా వ్యవహరించాలి, ప్రజలకు రక్షణ కల్పించాలనేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు, హోంశాఖ ముఖ్య ప్రిన్సిపల్ సెక్రటరీ జితేంద్ర గారిని తెలంగాణ రాష్ట్రానికి పోలీస్ బాస్గా అంటే డీజీపీగా నియమించుకోనున్నారు. రెండు మూడు రోజుల్లోనే అధికారికంగా ఆదేశాలు, ఉత్తర్వులు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.